రెండు వేల ఇరవై ఎనిమిదిలో కృష్ణా పుష్కరాలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన కృష్ణా పుష్కరాలు విజయవంతంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే సుజనా చౌదరి అధికారుల సమన్వయంతో భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఎంపీ కేశినేని శివనాథ్, ఆలయ ఈవో సీనా నాయక్, చైర్మన్ పరిశీలించారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ఎంపీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మాట్లాడుతూ పుష్కరాల నిర్వహణ, ఆలయ అభివృద్ధి పనుల గురించి సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని చెప్పారు. దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే సుజనా చౌదరితో కలిసి పుష్కరాలు నిర్వహణ, ఆలయ అభివృద్ధిపై సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. అమ్మవారి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తులకు సౌకర్యాలు కల్పించడంతో పాటు వెయిటింగ్ హాల్స్ ను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు చెప్పారు.
ఈరోజు ఉదయం చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్లు, ఈఓ గారు, ఇంజనీరింగ్ విభాగం అందరితో కలిసి అమ్మవారి దేవస్థానం రేపు రాబోయే పుష్కర సమయానికి మరిన్ని హంగులు, యాత్రికులకి మరిన్ని వసతులు కల్పించే విధంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలని కొన్ని ప్రదేశాలని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది.
ఓకేనా?
ముఖ్యంగా వెయిటింగ్ హాల్స్, భక్తులకి వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేద్దామని అందరి యొక్క కోరిక. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అదే విధంగా ఉన్నాయి. గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రావణం రామారాయుడు గారు, గౌరవ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు ఇక్కడ ఆరేడు దఫాలు మీటింగ్ కూడా ఏర్పాటు చేసాము. అందరం కలిసి ఒక తుది దశకు చేరుకున్నాయి. రేపు వీటిలన్నిటికీ ఒక పేపర్ మీద పెట్టి ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి, నారాయణ మంత్రి గారితో డిస్కస్ చేసి, సెక్రటరీ గారు, కమిషనర్ గారు, బోర్డు మరియు ఈఓ గారు, ఇంజనీరింగ్ సెక్షన్ అందరం కూడా కూర్చుని దీనికి తుది దశకి తీసుకువచ్చి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి పనులన్నీ వేగంగా జరిగే విధంగా తప్పకుండా కృషి చేసి, ఎందుకంటే రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవాలయంగా పలకబడే అమ్మవారి దేవాలయంలో మొన్న చూస్తే దసరా నవరాత్రి ఉత్సవాలకి బ్రహ్మాండంగా ఆలయ అధికారులు అందరూ కూడా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు.
బా ఫోన్ వెనకనువా? ఇప్పుడు చూడు, ఓకేగా? రే ఇట్రా. వాడిని సార్ని నెక్కు బెండ్ అవుతుందని చెప్పండి చెప్పు. రాజుని పిలు, రాజుని పిలు.
కానీ ఒక రోజే సుమారు రెండు లక్షలు, కొన్ని రోజులు లక్ష యాభై వేల మంది భక్తులు వచ్చారు, కొన్ని రోజులు రెండు లక్షల మంది భక్తులు వచ్చారు. ఇంకా కనుక మనం వెయిటింగ్ హాల్స్ లాంటివి కనుక వస్తే ఎంతోమంది వృద్ధులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి అన్ని సౌకర్యాలు కల్పించి గుడి అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించి అందరం కూడా ఈ అభివృద్ధికి అమ్మ భక్తులకి అన్ని అవకాశాలు, అంతేకాకుండా వాళ్ళకి వసతులు కల్పించే విధంగా కృషి చేస్తున్నామని అందరికీ తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులతో మా ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. అమ్మవారి ఆశీస్సులతో మరొక్కసారి ఈ vijayawada నగరంలో ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం అత్యంత ప్రతిష్టాకరమైన దేవాలయం. అమరావతి రాబో రాబోయే అమరావతి రాజధానిలో తప్పకుండా అమరావతి మరింత భక్తు మరింత మంది అమరావతి నగరం డెవలప్ అవుతుంది కాబట్టి వారందరి అవసరాలకి సరిపడే విధంగా తయారు చేస్తామని అందరి తరపున తెలియజేస్తున్నాం.
పైన ఫేస్ మీద.
Thank you. మీరు మాట్లాడండి.
సార్ సార్ గతంలో అమ్మవారి.